జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 2వ శ్లోకము. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నేను చెప్పినటువంటి చెబుతూ ఉన్నటువంటి ఈ భగవద్గీత, ఈ కర్మయోగం, ఈ నిష్కామ కర్మ అనేటటువంటి ఈ విద్యను సాధారణంగా గురువులు తమ శిష్యులకు, వారు మళ్ళీ తమ శిష్యులకు ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉండటం వల్ల పరంపరగా ఈ విద్య అందుతూ వస్తూ ఉంది. జనకుడు, అంబరీషుడు లాంటి ఎందరో రాజులు, వారు రాజులే అయినా ఎన్నో కార్యకలాపాలలో, వ్యవహారాలలో క్షణము తీరిక లేక ఆ వ్యవహారములలో మునిగి ఉన్నవారే అయినా ఈ భగవద్గీతను తెలుసుకొని ఆచరించి ఇంద్రియాలను, మనస్సును, కామాదులను జయించి విశాలమైనటువంటి స్థితప్రజ్ఞత, విశాలమైన హృదయము కలిగి ఉండి లోక కళ్యాణకాంక్షతోని రాజర్షులయ్యారు వాళ్ళంతా. అయితే రాను రాను జనులు ఏమనుకుంటున్నారంటే, మేమంతా గృహస్థులం, మేము సంసారులం, మాకెక్కడ తీరిక ఉంటుందండి భగవద్గీత నేర్చుకోవటం, పాటించటం లాంటివి. ఇది కేవలం సన్యాసులకో, అర్చకులకో, స్వాములకో, లేదు ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వారికే అని అనుకుంటూ వచ్చారేమో. అందుకే ఈ భగవద్గీత ఇంచుమించుగా నశించిపోయింది. అయితే అర్జున, పూర్తిగా నశించలేదు. ఇప్పుడు కూడా ఉన్నారు ఈ భగవద్గీత తెలిసినటువంటి వారు. మీ తాతగారు భీష్ముడికి తెలుసును ఇది, వ్యాస మహర్షికి తెలుసు, అక్రూర ఇట్లాంటి కొందరు మహానుభావులు ఇంకా ఉన్నారు భగవద్గీతను తెలిసి పాటిస్తూ ఉన్నటువంటి వారు. అట్లా కొంతమంది ఉన్నా అసలు తెలిసిన వారే లేరా అన్నట్టుగా అయిపోయింది.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ఎంత అవసరమో, ప్రతి ఒక్కరికి ఎంతటి అవసరమో, మళ్ళీ తాను ఎందుకు చెప్పాల్సి వస్తుందో, మనమంతా ఆ భగవద్గీతను నేర్చుకుంటాము, పాటిస్తాము అనేటటువంటి గుప్పెడు ఆశతో భగవానుడు చెబుతూ ఉన్నాడు అనేటటువంటి ఆ భగవంతుని యొక్క మనస్సుని గ్రహించి మనమంతా భగవద్గీతను నేర్చుకుందాం, పాటిద్దాం, అందరికీ తెలియచేద్దాం. ప్రతి నెలా జరిగేటటువంటి భగవద్గీత హోమములో మనమంతా యాజమాన్యాన్ని స్వీకరించి గీతకు అత్యంత గౌరవాన్ని మనమిస్తూ అందరికీ తెలియచేస్తూ ఒకనాటికి భగవద్గీత అంటే తెలియనటువంటి వారు ఉండనే ఉండకూడదు. అంతటి బాధ్యతాయుతమైనటువంటి సంకల్ప దీక్షతో ముందుకు సాగుతూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం.
జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నిమి మహారాజు దేహాన్ని కోల్పోయాడు. అయితే నిమి మహారాజు చేస్తూ ఉండేటటువంటి యజ్ఞమును నిర్వహిస్తూ ఉన్న ఆ ఋత్విక్కులందరూ ఆ యజ్ఞమునకు విచ్చేసినటువంటి దేవతలకు నమస్కరించి, ఓ దేవతలారా, మీరు ఈ యజ్ఞముతో కనుక సంతృప్తి చెందితే ఈ నిమి మహారాజుకు మళ్ళీ శరీరాన్ని అనుగ్రహించండి అని ప్రార్థన చేశారు. కానీ నిమి మహారాజు మాత్రం యస్య యోగం న వాంఛంతి వియోగ భయకాతరాః భజంతి చరణాంభోజం మునయో హరిమేధసః. నాకు మళ్ళీ దేహబంధాన్ని కలిగించకండి అని దేహమును స్వీకరించడానికి నిమి మహారాజు అంగీకరించలేదు. ఎందుకంటే దేహము ఎప్పుడైనా పడిపోవలసిందే కదా, దానితో సంబంధాన్ని జ్ఞానులైనటువంటి మునులు కాంక్షింపరు కదా. శరీర సంబంధము దుఃఖాన్ని మోహాన్ని కలిగిస్తుంది, అట్లాంటి దేహము నాకు వద్దు అని నిమి మహారాజు అనగానే దేవతలు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఈ నిమి దేహము లేకపోయినప్పటికీ సూక్ష్మదేహముతో ఉంటాడు. కను రెప్పలు విప్పుట ముడుచుటలో ఈ నిమి గుర్తింపబడుతూ ఉంటాడు అని దేవతలు నిమికి దేహ సంబంధాన్ని లేకుండా చేశారు. ఉన్మేషణ నిమేషాభ్యాం లక్షితోధ్యాత్మ సంస్థిత. ఇక సామాన్య జనులకు ఇతడు ఇచ్ఛానుసారముగా గోచరిస్తాడు, గోచరించకుండా ఉంటాడు అని దేవతలు వరాన్ని ప్రసాదించారు. ఇక ఆ తర్వాత ఋషులందరూ మునులందరూ మరి రాజ్యములో రాజు లేకపోతే ప్రజలందరూ కష్టాల పాలవుతారు కదా అని ఆ నిమి యొక్క భౌతికమైనటువంటి దేహాన్ని మధిస్తే అందులో నుండి ఒక పుత్రుడు జన్మించాడు.
అసాధారణమైనటువంటి పద్ధతిలో ఆ పుత్రుడు జన్మించాడు కనుక ఆ పుత్రునికి, ఆ బాలునికి జనకుడు అని పేరు పెట్టారు. తండ్రి యొక్క మృతదేహము నుండి జన్మించాడు కనుక వైదేహుడు అని కూడా పేరు పెట్టారు. తండ్రి యొక్క దేహాన్ని మధించటం వలన పుట్టాడు కనుక అతడికి మిథిలుడు అని కూడా పేరు పెట్టారు. ఆ రకంగా జనకుడని, వైదేహుడని, మిథిలుడు అని మూడు రకములుగా ఆ బాలుడు తెలియబడుతూ ఉన్నాడు. ఆ మిథిలుడు నిర్మించినటువంటి నగరమే మిథిలా నగరము అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 2వ శ్లోకము. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.